హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, రణ్వీర్ అయితే అమర్ వాళ్ళ ఇంటికి వచ్చేసాడనమాట. అమర్ వాళ్ళ ఇంటికి వచ్చేసి, ఏంటి అమర్, నేను ఎందుకు వచ్చాను ఇంటికి అనుకుంటున్నావా? నువ్వు ఏమైనా అనుకో, నాకు నా పాప దుర్గ ఎక్కడుంది అనేది డీటెయిల్ కావాలా? నా పాప దుర్గ గురించి ఏమైనా తెలిసిందా? అందులో నా పాప దుర్గ ఉందా లేదా అని అడుగుతున్నాను అని అంటూ ఉంటే, అమర్ అయితే నోట్లోంచి ఒక మాట కూడా మాట్లాడకుండా అలానే సైలెంట్గా నించొని ఉన్నాడనమాట. కాకపోతే ఇక్కడ మనోహరికి చాలా అంటే చాలా సంతోషంగా ఉందనమాట. అంటే దుర్గా అంజలి అనేది క్లారిటీగా చెప్పేస్తాడు కదా, ఒప్పుకునేస్తాడు అమర్ అనేసి హ్యాపీగా ఉందన్నమాట. రణ్వీర్ అయితే, ఏంటి అమర్, మరి నువ్వు చెప్తావా లేదంటే నేనే వెతుక్కోవాలా, నేనేదంట లీగల్గా ఏమన్నా ప్రొసీజర్ కావాలా అనేసి అంటూ ఉంటే అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉన్నారనమాట. కాకపోతే ఇక్కడ అమర్ అయితే ఒప్పుకున్నట్టు లేదు, లేకపోయినట్టు లేదు, అలానే ఊరికనే చూస్తూ ఉన్నాడనమాట. నువ్వు మీ వైఫ్ అక్కడ అనాథాశ్రమం నుంచి నా పాపని ఎత్తుకొచ్చారు అవునా, దత్తకు తీసుకొచ్చారు. కాకపోతే అక్కడ వదిలిపెట్టి ఇంకో అనాథాశ్రమంలో వదిలిపెట్టి వచ్చాను అని చెప్తున్నారు. కాకైతే నాకైతే ఆ మాట నమ్మశక్యంగా లేదు. కాబట్టి నేను నువ్వంతకు నువ్వే నా పాపని దుర్గని నాకు తెచ్చిస్తే సరే, లేకపోతే నేను లీగల్గా ప్రొసీజర్ అవ్వాల్సి వస్తుంది. అంటే కోర్టులో కేసు వేసి నిన్ను పోలీస్ స్టేషన్కి అంటే జైలుకు పంపించాల్సి వస్తుంది. మరి చూసుకో, నువ్వు ఏదానికి డిసైడ్ అవుతావో, నా పాపను నాకు తెచ్చిస్తావో లేకపోతే నేను కోర్టులో కేసు వేయాలో నువ్వే ఆలోచించుకో అమర్ గారు అనేసి అక్కడి నుంచి రణ్వీర్ అయితే వెళ్ళిపోయాడనమాట. కాకపోతే ఇక్కడ బాగి, అమర్, రాథోడ్, వినోద్ అందరూ షాక్లో ఉంటారనమాట. కాకపోతే చిత్ర, మనోహరి చాలా సంతోషంగా ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.